అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల, తేదీ 25వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి ఏకాదశి, నక్షత్రం శ్రవణం, కరణం బలవ పలవ, పక్షం కృష్ణపక్షం, యోగం శివ, రోజు మంగళవారం, జన్మరాశి మకర రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12:03 నుండి 12:52 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 8:42 నుండి 9:36 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 3:31 నుండి 5:03 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 9:23 నుండి 10:55 వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం, అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మార్చి నెల 25వ తారీఖు 2025 సంవత్సరం మంగళవారం నాడు కుంభరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిషం 1, 2, 3, 4 పాదములు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదములు ఉంటాయి. ముందుగా కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో ఉంటాయి. కుంభరాశి వారికి మంగళవారం మతపరమైన ఆధ్యాత్మిక విషయాలలో కేటాయించగలరు. దీర్ఘకాలిక ప్రయోజనాలకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. ఒక అద్భుతమైన సాయంత్రం వేళ ఉల్లాసం కొరకై బంధువులు లేదా మిత్రులు మీ ఇంటికి వస్తారు. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణ తప్పక మార్పు వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపచేసుకోవచ్చు. మీతో కలిసి పనిచేసేవారు మీతో చక్కగా అనేక దానికి సమాధానం చెప్పకపోతే, డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. మీ వస్తువుల గురించి జాగ్రత్తగా ఉండకపోతే అవి పోవడం కానీ లేదా దొంగతనం కానీ జరగవచ్చును. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తారు. మనువులో మీకు అత్యంత ఆనందదాయకం కాగలరు. ప్రేమ అనే అందమైన చాక్లెట్ను ఈరోజు మీరు రుచి చూడనున్నారు. ఇతరుల సహాయం లేకుండానే ముఖ్యమైన పనులు చేయగలనని భావిస్తే మీరు తీవ్రమైన తప్పు చేస్తున్నట్లే. ఈరోజు మీ కొరకు మీ సమయాన్ని కేటాయించుకుంటారు. కానీ కొన్ని అత్యవసర కార్యాలయ పనుల వల్ల మీకు ప్రణాళిక విఫలం చెందుతాయి. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగ బంధాన్ని కలిగి ఉంటారు. మీ యొక్క సమయం, నమ్మకం వృధా అవుతుంది. స్వర్గం భూమి మీదే ఉందని మీరు భాగస్వామి ఈరోజు మీకు తెలియజెప్పనున్నారు. దాంతో మెప్పు పొందుతుంది. ఎదురు చూడనటువంటి రివార్డులను తెస్తుంది. ముఖ్యం లేని పనులు, అవసరం లేని పనులు మళ్ళీ మళ్ళీ చేయడం ద్వారా మీరు సమయాన్ని వృధా చేస్తారు. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ రాజేయవచ్చు. ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులలో అతి కొద్ది మందికే తెలుస్తుంది. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈరోజు మీరు అనుభవించబోతున్నారు. వాటి మంచి చెడులను పరిశీలించండి.
ఇంట్లో పండగ వాతావరణం మీ టెన్షన్ల నుంచి తప్పిస్తుంది. కేవలం శ్రోతలాగా మిగిలిపోకుండా మీరు కూడా వీటిలో పాల్గొనడం మానకండి. ఓటమి ఈరోజు మీ వెనకాలే ఉంటుంది కనుక వాటి నుండి పాఠాలు నేర్చుకోవాలి. ఉద్యోగ కార్యాలయంలో మీరు మంచిగా భావించినప్పుడు ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహ ఉద్యోగులు, మీ ఉన్నతాధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు మరియు మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో, గురుద్వారాలో, ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాల్లో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటాడు. ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు, జాగ్రత్త. బలమైన పునర్నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిమితిని శక్తివంతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీకు సహకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందుతారు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు గల వారితో చేతులు కలపండి. మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆప్తమిత్రుడితో గడుపుతారు. మీ బలహీనతలన్నింటినీ కూడా మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మక కలిగిన పనిని కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకి తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీ కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకు ఆనందమైన కలను తెస్తుంది. కొత్త క్లయింట్లతో చర్చలకు ఇది అద్భుతమైన రోజు. ఇది మీకు అకస్మాత్తుగా పనికి సెలవు పెట్టి మీ కుటుంబంతో సమయాన్ని గడుపుతారు. శ్రద్ధ తీసుకోవాల్సిన రోజు. అలంకారాలను మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాలను తెస్తుంది. మీరు ప్రేమించిన వారితో వివాదాలకు దారితీసి వారి అప్సెట్ చేయగల విషయాలను తలెత్తకుండా దాటించేయడం ఉత్తమం. మీరు రొమాంటిక్ ఆలోచనలో, గతంలో పూరించిన కలల్లోనూ మునిగిపోబోతున్నారు. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలు అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలరు. మీరు ఈరోజు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడుపుతారు. కానీ ఏదైనా పాత లేదా పరిష్కరింపబడని సమస్యల వల్ల గొడవలు ఏర్పడవచ్చు. మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజెల్. నమ్మరా? కాస్త గమనించండి. ఈరోజు మీకు ఈ వాస్తవం తెలిసి రావడం ఖాయం. గత వెంచర్ల నుండి విజయం మీకు మీ పట్ల నమ్మకం పెంచుతుంది.
జీతాలు రాక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు వారి యొక్క స్నేహితులను అప్పుగా కొంత ధనాన్ని అడుగుతారు. మీ కుటుంబ జీవితానికి తగిన సమయాన్ని, వ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పుకోదగినంత సమయాన్ని కూడా గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. ఆనందించే కొత్త బంధుత్వాల కొరకు ఎదురు చూడండి. ఈ యాంత్రిక జీవితంలో మీకు మీ కొరకు సమయం దొరకడం కష్టం అవుతుంది. కానీ అదృష్టం కొద్దీ మీకు ఈరోజు ఆ సమయం దొరుకుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామితో ఆత్మికమైన సంభాషణ జరిపి అలరించండి. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ప్రత్యేకించి ఆల్కహాల్ మానండి. ఆర్థిక లబ్ధం తెచ్చే కొత్తది ఎంగ్జైటింగ్ పరిస్థితిని అనుభూతిని పరిశీలిస్తారు. ప్రపంచంలోని విశ్వం మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించిన వారితో వివాదాలు లేవకుండా చూసుకోండి. మీ స్నేహితులు బహుకాలం తర్వాత కలవబోతున్నారు అనే ఆలోచనకి మీకు గుండె జోరు పెరిగి రాయి దొర్లుతున్నట్టుగా కొట్టుకుంటుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి ఎంతో ఎనర్జీతో, ప్రేమతో కనిపిస్తాడు. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. ప్రేమ వ్యవహారాల్లో మాట పదిలంగా వాడండి. మీ వైవాహిక జీవితం ఈరోజు అద్భుతమైన అనుభూతిని మీ పరం చేయనున్నది. ఈరోజు మీరు ఒత్తిడికి గురికాకుండా సరైన విశ్రాంతి తీసుకోండి. సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనలు చేస్తుంది. దీన్ని తొలగించడానికి ముందు మీరు ఆత్మగౌరవం పెంపొందించుకోండి. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల అనేది మీ ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి. సాయంత్రం వేళ మీ పిల్లలతో హాయిగా గడపండి. స్వచ్ఛమైన ఉదారమైన ప్రేమ వల్ల గుర్తింపు పొందేలాగా ఉన్నది. మీరు దారుణంగా భావోద్వేగంతో ఉంటారు కనుక మీరు అట్టయ్యే చోటుకి వెళ్ళకండి, దూరంగా ఉండండి. వ్యాపారస్తులకు, ట్రేడ్ వర్గాల వారికి లాభాలు రాయడం వల్ల వారి మార్గంలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. తెలుసుకోవాలన్న జ్వాల విపాసకు కొత్త వ్యక్తులకు ఉపయోగపడుతుంది. ఎప్పుడు వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణ తప్పకుండా మార్పు వస్తుంది. ఒక పిక్నిక్ వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింపచేసుకోవచ్చు. పెండింగ్లో ఉన్న ప్రపోజల్ను అమలు జరుగుతాయి. మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. కుంభరాశి వారికి మంగళవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. కుంభరాశి వారికి మంగళవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 7. పరిహారం వచ్చి వ్యాపార జీవితంలో విజయాలను సాధించడానికి అవసరమైన అవసరాలకు ఎరుపు కాగితాలు ఇవ్వండి. అలాగే మీకు కొంచెం ఆందోళన కలిగించేటువంటి సూచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి మీరు కొంచెం టెన్షన్గా గురి కాకండి. ఇక అలాగే మీకు తెలిసిన ద్వారా మీకు రేపటి రోజున ఆదాయ మార్గాలు చక్కగా మీరైతే పొందే ఛాన్సెస్ కూడా బాగా కనిపిస్తున్నాయి. ఏదో ఒక విధంగా మీకు ఇప్పటివరకు చేసిన పని పట్ల కావచ్చు, కొత్త కొత్త ఆదాయ మార్గాలు కావచ్చు, ఈ విధంగా రేపటి రోజునైతే మంచి ఆ మార్గం అయితే పొందబోతున్నారని చెప్పుకోవాలి. ఇంటి పనులు కూడా పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. కొత్తగా ఇంటి పని చేపట్టాలంటారు కుంభరాశి వారి వారికి చక్కగా మీరైతే రేపటి రోజున మీ పనులని పూర్తిగా సజావుగా పూర్తి చేయడంలో మీ పిల్లలు కూడా మీకు సహాయపడతారండి. ఇక ఈ రోజున గులాబీల పరిమళాలు మిమ్మల్ని ముంచెత్తబోతున్నాయి. అంటే మీ యొక్క భాగస్వామితో మీరు చాలా సఖ్యతంగా ఉంటారు. చాలా రోజుల తర్వాత వారిని చక్కగా కాసేపు కూర్చొని ఇంట్లో సమస్యలన్నీ కూడా అంటే ఒక మంచి పరిష్కారం మీకు పిల్లల పట్ల కానీ లేదంటే ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ మీకు అంతా కూడా కొంచెం రిలీఫ్ అయ్యేటువంటి సమయంలో కొంచెం మీ భాగస్వామితో కలిసి సంతోషంగా గడపబోతున్నారు. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని మీరు రేపటి రోజున అనుభూతి చెందుతారు. ఎవరైతే ప్రేమకులు ఉంటారో వారికి అనుకూలంగా ఉంటుంది. ఇంకా ఇరుపక్షాల కుటుంబం నుంచి కూడా మీకు ఒత్తిడి కాకుండా వారైతే ఊరను ప్రేమకు సంబంధించినటువంటి విషయాల వల్ల కొంచెం ఏదైనా కానీ ఇప్పటి వరకు ఒప్పుకోనటువంటి సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంటాయి.